Hello అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇందిరా క్లినిక్ ప్రగతి నగర్ నుంచి గైనకాలజిస్ట్ డాక్టర్ సౌజన్య గారు ఇవాళ ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం డాక్టర్.
నమస్తే.
How are you ma'am?
Fine fine thank you.
So ma'am, ఇప్పుడు కొంతమంది లేడీస్కి బాగా హెయిర్ ఎక్కువ ఉంటూ ఉంటుంది ఫేస్ మీద. సేమ్ లైక్ జెంట్స్కి అయితే ఎలా వస్తుందో కొంచెం అటు ఇటుగా ఆ అంత థిక్నెస్తో వస్తూ ఉంటుంది. దానికి రీజన్ ఏంటి?
నార్మల్గా దీనికి మెయిన్ కారణం టెస్టోస్టిరాన్ అనే హార్మోన్. నార్మల్గా మగవాళ్ళలో అది చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మ్యాన్లీ అపేరెన్స్కి టెస్టోస్టిరాన్ రీజన్. సో వాళ్ళకి మీసాలు, గడ్డాలు, వాళ్ళ హెయిర్ ప్యాటర్న్ చూసుకున్న థిక్గా ఉండడం, ఇవన్నీ మగవాళ్ళలో కామన్. వెరాస్ మన ఆడవాళ్ళల్లో టెస్టోస్టిరాన్ అనేది లిమిటెడ్ డోసెస్లో ఉండాలి. ఎప్పుడైతే పీసీఓడియో లేకపోతే టెస్టోస్టిరాన్ న్యాచురల్గా దాని ప్రొడక్షన్ ఎక్కువగా ఉంది అనుకోండి, then మనం అమ్మాయిలో ఫే లిప్స్ పైన హెయిర్ చూడడము, ఈ హెయిర్ లాక్ ఎక్కువైపోవడం, చిన్ మీద ఎక్కువ హెయిర్ చూడడము అండ్ హ్యాండ్స్ పైన ఇవన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీనికి మెయిన్ కారణం టెస్టోస్టిరాన్స్ ఎక్కువ ఉండడం. ఒకవేళ ఇది ఓన్లీ పీసీఓడి వల్ల వచ్చిన చేంజెస్ అని అనుకుంటే కనుక మనం దానికి ట్రీట్మెంట్, పీసీఓడికి కొంచెం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, కొన్ని హార్మోన్ టెస్ట్ చేసేసుకొని దానికి సంబంధించిన మందులు వాడుకొని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే
ఒకసారి వచ్చిన దాన్ని మనం పోగొట్టలేం. దానికి we suggest some dermatological treatment like plication అని, లేజర్స్ అని ఉంటాయి. బట్ మళ్ళీ మళ్ళీ రాకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. లేదు కొంతమందికి హార్మోన్స్ పరంగా అంటే ఎండోక్రైనాలజీ పరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పుడు కూడా టెస్టోస్టిరాన్స్ ఎక్కువగా ఉండి వాళ్ళకి హెయిర్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక six weeks or two months course ఉంటుంది ఆ హార్మోన్స్ని రెగ్యులరైజ్ చేయడానికి. అది చేసుకున్నాక దీని నుంచి దూరం అవ్వచ్చు, ప్రాబ్లం నుంచి.
ఓకే. ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కదా మ్యామ్, కొంతమందికి ఆ, ఒ- ఒక మంత్ స్కిప్ అవుతుంది, ఇంకొంతమందికి అసలు టూ త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్స్ వస్తూ ఉంటాయి. సో దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఏం చేయాలంటారు?
దీంట్లో న్యాచురల్ ఉన్నాయి, అబ్నార్మల్ థింగ్స్ ఉన్నాయి.
ఉమ్.
నార్మల్గా ఒక అమ్మాయి పెద్ద మనిషి అయింది, మెచ్యూర్ అయ్యింది అని అంటే ఆ టైం నుంచి first one to one and half year periods ఇర్రెగ్యులర్గా ఉంటాయి. అంటే మనం వన్ అండ్ హాఫ్ మంత్కి చూడొచ్చు, టూ మంత్స్కి చూడొచ్చు.
ఉమ్.
అప్పుడు వాళ్ళ పేరెంట్స్కి ఏం టెన్షన్ అవ్వకండి, అది very natural.
ఉమ్. Um.
Over a period of one and half ఇయర్కి పాపకు అన్నీ సెట్ అయిపోతాయి. ఎప్పుడైనా ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, క్లాట్స్ లాగా పడుతుంది, మా దగ్గరకు రండి అని చెప్తుంటాం.
ఓకే.
అదే స్టార్ట్ అయ్యి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయింది, ఇప్పటికీ ఇర్రెగ్యులర్గా ఉంది, పాప వెయిట్ పెరిగిపోతుంది, ఫేస్ పైన పింపుల్స్, ఫేషియల్ హెయిర్ వస్తుంది అని చిన్నపిల్లలు కానీ లేదా మ్యారీడ్ ఉమెన్ కానీ ఎక్కువగా మా ఛాంబర్స్కి వస్తూ ఉంటారు.
ఉమ్.
దీనికి మెయిన్ కారణం హార్మోనల్ ఇంబ్యాలెన్స్. దీన్నే ఇప్పుడు మనం పీసీఓడి అని కూడా అంటాం. That is first thing.
um.
Second thing, thyroid.
ఉమ్.
ఏదైనా వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, ఫ్యామిలీ హిస్టరీ లేదు, చిన్నప్పటి నుంచి కూడా అసలు ఎప్పుడు అమ్మాయికి థైరాయిడ్ లేదు, థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్కి మా ఛాంబర్లోకి వచ్చినప్పుడు థైరాయిడ్ టెస్ట్ చేపిస్తే థైరాయిడ్ కూడా అబ్నార్మల్ ఉండొచ్చు.
ఉమ్.
దీనివల్ల కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటాయి.
ఓకే.
The third thing, మన బ్రెయిన్లో ప్రొలాక్టిన్ అనే హార్మోన్ రిలీజ్ ఉంటుంది.
అది ఏమన్నా ఎక్కువైపోతుంది అంటే స్ట్రెస్ వల్ల కానీ, లేదా కొంతమందికి ఏంటంటే కొంచెం నొప్పి రాగానే ఒక పెయిన్ కిల్లర్ వేసుకోవడం, లేదా కడుపులో మంటలాగా ఉందని ఇంకొక గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకోవడం, ఇలాంటిగా ఎక్కువగా ట్యాబ్లెట్స్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఈ హార్మోన్ రైజ్ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు కూడా కొన్ని మంత్స్ వరకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతాయి. సో ఇలా ఈ మూడు మేజర్గా మేము చూస్తూ ఉంటాం. ఇదే కాకుండా కొంతమందికి ఏంటంటే ఓవరీస్లో ఏదన్నా నీటి బుడగలు పెద్ద పెద్ద సిస్టులు లాగా ఉండడము, లేదు చాలా స్ట్రెస్తో ఉన్నప్పుడు చాలామంది స్కూల్ పిల్లలు వస్తూ ఉంటారు, ఎగ్జామ్స్ ఉన్నాయి పీరియడ్స్ రావట్లేదు, ఆ స్ట్రెస్ ఆ టెన్షన్ వల్ల కూడా కొంతమందికి పీరియడ్స్ రావు.
హ్మ్.
So these are all multiple factors.
హ్మ్.
So depending upon patient వచ్చారు పీరియడ్స్ రావట్లేదు అంటే ఈ హిస్టరీ ప్రకారం, కొన్ని బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ప్రకారం, లేదా ఒక స్కాన్ ప్రకారం ఎందుకు ఇర్రెగ్యులర్ అవుతున్నాయి వాటికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ it's not like a generalized. But మన పీరియడ్స్ ఎప్పుడు రెగ్యులర్గా ఉండాలి అంటే మనం పాటించవలసింది ఏంటంటే compulsory daily half an hour exercise, at least weekly five days.
okay. హ్మ్.
Two days మీరు స్కిప్ చేసినా ఫీల్ అవ్వను, కానీ weekly five days exercise is must. Diet, తినే ఫుడ్లో ఎంతవరకు ఆయిల్ లెస్గా, ఫ్యాట్ ఫుడ్ కాకుండా అండ్ జంక్, ఇప్పుడు పిల్లలు ఎక్కడ చూసినా French fries, burgers, pizzas, cheese ఇలాంటి dairy products and junk products and preserved things ఎక్కువగా తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ చూస్తున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
సో డైట్, ఎక్సర్సైజ్, స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవడం, ఫోన్స్, గ్యాడ్జెట్స్ యూసేజ్ తగ్గించుకోవడం, ఇవి చేసి అండ్ స్లీప్. చాలా మంది బెడ్కి టెన్కే వెళ్తారు, బట్ నిద్రపోయేసరికి ట్వెల్వ్ వన్, ఎందుకంటే phone scrolling.
హ్మ్. అవును. <chuckles> Phone.
So gadgets usage ఇది తగ్గించుకుంటే మన హార్మోన్స్, మన బాడీ అంత ఒక రిథమ్ చక్కగా ఉండి పీరియడ్స్ కూడా టైం ఫాలో అవుతుంది.
హ్మ్. ఓకే.
అది రెగ్యులర్గా లేదు పీరియడ్స్ అంటే మనం రెగ్యులర్గా లేమని అర్థం.
ఓకే. అండ్ థైరాయిడ్ వల్ల ప్రెగ్నెన్సీ రావటం అన్నది కష్టం అవుతుంది అంటారా మ్యామ్? అంటే ఏ లెవెల్ వరకు అది కష్టం?
థైరాయిడ్ ఉంది అని మనకు ఆల్రెడీ డయాగ్నోస్ అయింది, మందులు వాడుకుంటున్నాం, థైరాయిడ్స్ కంట్రోల్లో ఉంటున్నాయి, ప్రెగ్నెన్సీ రావడానికి ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వస్తుంది.
హ్మ్.
అండ్ ప్రెగ్నెన్సీ టైంలో కూడా థైరాయిడ్ డోస్ని పెంచాలా తగ్గించాలా అదే కంటిన్యూ చేయాలా మేము డిసైడ్ చేస్తాం. లేదు అసలు థైరాయిడ్ ఉందని తెలియదు, ప్రెగ్నెన్సీ రావట్లేదని మా దగ్గరకు వచ్చినప్పుడు థైరాయిడ్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, అది హైపోనా హైపరా వి డిఫరెన్షియేట్.
ఓకే.
సో దానికి మందులు ఇచ్చాక ఒక త్రీ మంత్స్ మందులు వాడుకున్న తర్వాత న్యాచురల్గా ప్రెగ్నెన్సీ చాలా మందికి వస్తుంది. అండ్ సరే ప్రెగ్నెన్సీ వచ్చింది, థైరాయిడ్ టెస్ట్ చేస్తాం ఫస్ట్ త్రీ మంత్స్లో, ఆ థైరాయిడ్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, కొంచెం ఒక లిమిట్ వరకు ఓకే. మరి కొంతమందికి హండ్రెడ్ వన్ ట్వంటీ కూడా చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు యాంటీబాడీస్ చూసుకోవడం, whether it is good or not, దాని ప్రకారం కూడా ప్రెగ్నెన్సీ ఎలా ఉంటుంది, పుట్టబోయే బేబీ ఎలా ఉంటుంది అనేది కూడా మేము చెప్తూ ఉంటాం. థైరాయిడ్ ఉంటే ప్రెగ్నెన్సీ రాదు అని కాదు, వస్తుంది, బట్ మిస్క్యారేజ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ పుట్టే బేబీకి కూడా కొంచెం మెంటల్ ఎదుగుదల అనేది ఏమన్నా లోపించుతుందా అనే డౌట్ ఉంటుంది. సో అందుకని థైరాయిడ్ టాబ్లెట్స్ వాడండి ప్రెగ్నెన్సీలో అని చెప్పినప్పుడు కంపల్సరీ వాడుకున్నది better for mother and for baby.
Thank you so much ma'am. చాలా క్వశ్చన్స్కి చాలా డీటెయిల్గా నీట్గా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.